సంకష్ట హర చతుర్థి పర్వదినం సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు పారువెల్ల ఫణిశర్మ తీర్థ ప్రసాదాల వితరణ కొనసాగించారు. ఆలయ కమిటీ చైర్మన్ చుటుమల్ల శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ సంకష్ట హర చతుర్థి పర్వదినాన భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. గణపతి పూజను ప్రత్యేక పూజలను చేసి అమ్మవారికి మొక్కులు అప్పచెప్పారన్నారు. ఈ సందర్భంగా వెయ్యి మంది భక్తులకు ఆలయ ట్రస్ట్ వారు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారన్నారు. నూతన ఆంగ్ల సంవత్సరం మొదటి సంవత్సరం సంకష్ట పర్వదినాన్ని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారన్నారు. ఈ నెల ముప్పై ఒకటిన ఆర్యవైశ్యుల కులదైవమైన వాసవి కన్యకా పరమేశ్వరి మాతా సాక్షాత్తు పార్వతీ హంస రూపంలో రావడం వలన భక్తులు ప్రత్యేక పూజలు, తీర్థ ప్రసాదాలుంటాయన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ముక్తి పొందాలన్నారు. ఈ సందర్భంగా చిన్నారులు గణపతి గౌరీమాత నృత్యాలను ప్రదర్శించి ఆహుతులను అమితంగా ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి కాచం రాజేశం, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, సంకష్ట కన్వీనర్ రాచమల్ల భద్రయ్య, శాతవాహన సేవాదళ వాసవి క్లబ్ అధ్యక్షుడు ఎలగందుల మునిందర్, ఆలయ కమిటీ డైరెక్టర్లు ఆశ ఏకర్, వేణు, అంజయ్య, శ్రీధర్, మహేందర్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంకటహర చతుర్థిని పురస్కరించుకొని మన వాసవి కన్యకా పరమేశ్వరి మాత దేవ్యాలయం యందు ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారి చేత అత్యంత వైభవంగా గణపతి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు ఆంగ్ల సంవత్సరం నూతన సంవత్సరం ప్రారంభంలో మొదటి సంకష్టి కాబట్టి ఇక్కడ చిన్నారులు అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొని నృత్య కళారూపకంలో గణపతి భగవానుడి భజన నృత్యాలను, అదేవిధంగా గౌరీమాత నృత్యాలను ఇక్కడ పెద్ద ఎత్తున ప్రదర్శించడం జరిగింది. దాదాపు వెయ్యి మంది భక్తులకు ఇక్కడ ఆలయ ట్రస్ట్ తరఫున అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందరూ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొని గణపతి భగవాని సేవా కార్యక్రమంలో నిమగ్నమైనారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ గణపతి భగవాని ఆశీస్సులు లభించాలని మనసారా కోరుకుంటున్నాను.